సో టైం వచ్చేసి ఫైవ్ థర్టీ ఫైవ్. ఇంకా అందరూ అయితే రెడీ అయిపోయినాం. హాయ్ కన్నయ్య, గుడ్ మార్నింగ్. చిన్నారి గుడ్ మార్నింగ్.
Good morning.
రెడీయా? వెళ్దామా ఇక?
మమ్మ ఒకటే లేటు, గాజుల కోసం పెట్టుకుంటుంది.
పోదందా?
మమ్మీ ఒకతే లేటా? మైసమ్మ అయిపోయిందా? నీదే లేటు.
అయితే
బట్టలు కవర్లో పెట్టేసుకో.
మబ్బుల్లో లేచిన ఫోర్కి.
ఫోర్కి లేస్తే అంతా రెడీ అయిపోయి ఇల్లంతా కడిగేసి మంచిగా దేవుని దగ్గర దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి
కుట్టిన కొబ్బరికాయ
కొట్టేసాం.
నీకు తెలియదా?
ఇంకొకటి
ఈడ కాదు, ఆడ ఒక మన కార్ కాడ.
ఓ కారు కాడ
నిన్నెక్కలేదు నిన్నెక్క నడు నడు,
మంచిగా ఎంజాయ్ పండుగ. ఇక మర్చిపోతున్నా అంత పేరుకో
ఇంకేం లేదు. ఇక ఇక కట్టుకున్నాడు చిన్నారి పట్టుకున్నాడు.
నాకే
నా ఫోన్ తీసుకొచ్చిన.
ఈ వాటర్ బాటిల్స్ ఎలా పట్టుకుంటావు?
వాటర్ బాటిల్ పట్టుకరా నాన్న. ఏ గిది గిదే నేను పట్టుకుంటేదే, నువ్వు వాటర్ బాటిల్ పట్టుకోపో. అమ్మా మంచిగా ఊపుకుంటూ వద్దాం అనుకుంటున్నావు కానీ
పాపకు చేత
మేము ఇద్దరం బొక్కిన పప్పు.
దేని మొక్కినావు నాన్న?
అగో
దేవుని మొక్కినావా?
ఓకేనా ముందే
ఇక అంటే ప్రసాదం తీసుకో.
తీర్థం ఏం కాదు, తీర్థం తీసుకో, ఏం కాదు.
నాకు కొంచెం కొంచెం
వావ్, ఓ ఫోను, రెండు వాటర్ బాటిళ్ళు,
ఇంకెందుకు నెత్తి మీద పెట్టుకోవాలి?
చెప్పులు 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 వద్దు వద్దు, బండ్లు ఉన్నాయి పా, బండ్లు ఉన్నాయి. నేను బండ్లు ఉన్నాయి,
ఓ పాప, నేను వేసుకోవాలి, నేను వేసుకోవాలి.
అదే ఇచ్చినావా?
నువ్వు వేసుకో.
నేను వాళ్ళ పచ్చిగా.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు పొద్దు పొద్దుగాల అయితే మేము బయలుదేరిపోయినాం యాదగిరిగుట్టకి.
ఈ నీట్ అయితే మస్తు ఎంజాయ్.
ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము, మనకు ఆదివారం ఒక్కరోజే టైం దొరికేది. ఈ ఆదివారం కూడా ఏదో పని పడుతుంది. పోదాం పోదాం అనుకున్నప్పుడల్లా పనులు అయితే చాలా విపరీతంగా వచ్చేస్తున్నాయి.
హ్యాపీ దీపావళి,
ఇక అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి. ఈరోజు దీపావళి రోజే మేము బయలుదేరుతున్నాం.
హ్యాపీ దీపావళి.
ఇక మొత్తం
వచ్చేటప్పుడు క్రాకర్స్ తీసుకురావాలి.
దగ్గర దగ్గర మూడు నెలలు అవుతుంది నేను వెళ్దాము చేసుకుందాము అని.
ఓహో, ఆడుందా?
ఇక ఈ గడ్డ వదిలేసి కూడా దగ్గర దగ్గర రెండు రెండు నెలల పైన అయిపోయింది. అంతా గుబురు గుబురు అంతా విరిగిపోయింది.
పిల్లల రానే రానా
సో ఈరోజు పోయి జరా విముక్తి విముక్తి పొందేద్దామని బయలుదేరిపోతున్నాం.
ఏ
ఓకే, లాక్ ఓపెన్ చేయను,
కొబ్బరికాయ.
కొట్టేసేయి.
ఏ నేను నువ్వు కొట్టు, నేను
కొట్టే అబ్బా, ఏం కాదు
నేను నన్ను కొట్టు.
ఏం కాదు, కొట్టు, గట్టి కొట్టు.
వస్తానే.
సో జీరో అయితే చేసిన, చూద్దాము ఎన్ని కిలోమీటర్ వస్తుందా. అంత చీకటి చీకటి ఉంది కదా.
నడు ఇక నడు. మంచి వంట కుసురా
ఎస్, జై శ్రీమన్నారాయణ.
కన్నయ్య. ఫోన్లు ఫోన్ చూడకురు నాన్న, ఫోన్లలో సిగ్నల్
పిల్లలు
వస్తే
ఉండాలా, ఛార్జింగ్ ఉండాలా.
ఛార్జింగ్ ఉండాలి, ఫోన్ బంద్ చేయరి.
Four seven seven thirty three అయింది.
Seven thirty three five
Six thirty three
Seven thirty seven three thirty three
five
five o'clock start చేసా.
four seventy అయింది. ఫోర్ ఫోర్ సెవెన్ అయింది.
ఫైవ్ ఓ క్లాక్ పోదామంటే ఫైవ్ థర్టీ అవుతుంది, ఫైవ్ ఫార్టీ అంటున్నాడు.
ఫైవ్ ఫార్టీ
ఆడ పోయి గుండు చేసుకొని స్నానం చేసుకొని దర్శనం చేసుకునే టైంకి ఏ టైం అవుతుందో. మళ్ళా ఇయ్యాల ఏముంది Diwali.
Deepavali. Friends ఇప్పటికైతే బయలుదేరిపోదాం, స్టార్ట్ అయింది. జై శ్రీమన్నారాయణ. మా ప్రయాణం సాఫీగా సాగాలి తండ్రి. సో ఇప్పుడైతే ఏటీఎం దగ్గర ఆగినాము, ఎస్బీఐ ఏటీఎం. ఎందుకంటే ఆడికి పోయిన తర్వాత ఫోన్లో పైసలు ఉంటే నడవదు, ఖచ్చితంగా మనకు క్యాష్ కంపల్సరీ కావాలి. ఎవరిని అడిగినా క్యాష్ క్యాషే అంటారు, ఎందుకంటే చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ అనేది ఉంటుంది కదా. సో క్యాష్ అయితే తీసుకున్నాం ఇప్పుడైతే, తీసుకున్నాం కలుద్దాం మళ్ళీ. సో ఒక వెయ్యి రూపాయలు అయితే తీసుకున్నా, ఎందుకన్నా మంచిది. చిల్లర అనేది చాలా ముఖ్యం ఆడ గుట్టకపోతే మొత్తం పైసతోనే పని. మనం ఏం తినకున్నా కొనకున్నా కానీ కొబ్బరికాయలు కానీ, తర్వాత గుండు చేసుకునే దగ్గర మళ్ళా బొట్టు పెట్టిన కూడా పైసలు అడుగుతారు. చిల్లరతో నేను చాలా ఇంపార్టెంట్ చిల్లర. లాస్ట్ టైం పోయినప్పుడు చిల్లర లేకుండే చాలా సుక్కలు కనిపించినాయి మాకు. నా ఫోన్ బేటా, ఫోన్. అబ్బా ఎక్కినాము ఇంకా ఎంసీ పల్లె వెనకాల పోయి ఏదైనా టీ తాగి వేడివేడిగా ఇక అప్పుడు ప్రయాణం స్టార్ట్ చేద్దాం. ఓకే. ఉరుకా my God, ఈ పెట్రోల్ బండి ఎట్లుంటుంది అంటే నేను బండి ఆఫ్ చేయలే, సౌండ్ వినిపిస్తలేదు, ఇంకా స్టార్ట్లో లేదనుకో నేను మళ్ళీ సెల్ఫ్ కొట్టినా కిర్ర అన్నది. చెప్పు అని బండి స్టాప్ స్టాప్ చేయలేదని
అంత గమనించిన
అట్నే ఉంటుంది.
నేను కూడా కొంచెం గమనించిన అంతే.
ముందే కూర్చున్నాడు పాప.
ఇప్పటికీ ఒక మూడు సార్లు అయింది నాకు ఇట్లా. అట్నే ఒక కంటిన్యూ కొట్టినామనుకో సెల్ఫ్ మోటార్ పోతుంది. కలర్ చూడు ఎంత బాగుందో. ఆస్మాన్ మే తారే గోచే గోచే, అంగూర్ కే దానే కచ్చే కచ్చే, హమ్ సబ్ మిల్కే బయటతే యహాన్ పే అచ్చే అచ్చే.
అంటే ఏంది?
ఒక సినిమా డైలాగ్ ఇది, ఎంత బాగుంది చూడు. వాహ్ జనాబ్ పహలే ఆప్. వావ్.
బాగుంది కదా లొకేషన్.
మంచిగా ఉంది.
ఫైనల్గా గుట్టకైతే ఎంటర్ అయినాము. అలా కనిపిస్తుంది యాదగిరి గుట్ట. జై శ్రీమన్నారాయణ. లొకేషన్ బాగుంది, పైన మేఘాలు బాగున్నాయి. అదే గుట్ట మీద నరసింహస్వామి గుట్ట మీద మంచిగా వెలుతురు వచ్చినట్టు ఉంది కదా.
మబ్బు మబ్బే ఉంది.
సో ఇప్పుడైతే వచ్చేసినాము. ఇక పిల్లలకు ఆకలేస్తుందట, టిఫిన్ చేస్తారట. టిఫిన్ చేద్దామా?
కొండ
కొండ పద టిఫిన్ చేద్దాం పరి.
కొండ కొండ
బా బండి అంతా దుమ్ము దుమ్ము అయింది. మన రాత్రి అడిగిన బండి కింద వేసుకుంటారా?
పిగ్
పిగ్గా
సో ఫైనల్గా యాదగిరి గుట్టకైతే వచ్చినాము. పిల్లలకి మాకు ఆకలి వేస్తుంది అనేసి ఇక మబ్బుల్నే కొంచెం మధ్యలో ఎంసిపల్లి ఇక్కడ కొంచెం టీ తాగేసి వీడికైతే వచ్చినాము. ఇప్పుడు కొంచెం టిఫిన్ చేసి ఇక మిగతా కార్యక్రమాలు గుండు చేసుకొని స్నానం చేసుకొని దర్శనానికి వెళ్ళిపోవడే.
మిగతా కార్యక్రమాలు చేద్దాం.
ఏంటిది అక్కొచ్చింది?
ఏది అగో బోండా వచ్చింది. అవి
అప్పుడు వన్ సిక్స్టీ అంటే ఇట్లా ఏదో వేసింది కదా ఉంది.
ఏడా కా నాలుగు బోండనే
మీద పడేస్తుంది.
అవి టోకన్స్ అంటారు. టోకన్స్ టోకన్స్
వాళ్ళు ఇస్తారా మనకి?
మనం పైసలు ఇస్తే టోకెన్ ఇస్తారు, టోకెన్ ఇస్తే వాళ్ళు టిఫిన్ ఇస్తారు. తిను.
టోకెన్ అంటే అదా?
తిను తిను, టేస్ట్ ఎట్లుందో చెప్పు.
అదే టోకెన్.
కొంచెం కొంచెం కట్ చేసుకొని తినాలి.
బాగుందా? వెరీ గుడ్.
బాగుంది.
బాగుందా? బాగుంది.
సూపర్ ఉంది.
హలో చిన్నారి నాకు పెట్టింది, వాళ్ళేమో పండు తిన్నాడు తింటారు. రాగానే తినేస్తారు. చిన్నారి చూడు చించి కొంచెం తినేసి నాకు పెట్టింది. అట్లుంటుంది కూతురు ప్రేమ కదా. సో ఈరోజు పండుగ ఉంది కాబట్టి పెద్దగా పబ్లిక్ అయితే ఏం లేరు. మామూలు టైంలో అయితే మొత్తం వచ్చిపోతున్న జనాలు. ఓ టోకెన్ తీసుకురాబా, ఒకటే తీసుకున్నావా? పా.
ఈ పేడ పేడ
ఖాళీ ఉంది కళ్యాణ కట్ట.
చాలా ఖాళీ ఉంది.
అసలు జనాలు లేరు.
సో ఇక ఈ రోజుకి లాస్ట్ అనమాట నా ఇటుకలకు బాయ్ బాయ్. మంచిగా తడిపేసుకున్నా. గడ్డం తడుపుకోలే, హడావిడిగా మర్చిపోయినా, నీతో ఒకటే అనుకున్నా. Bye bye.
చేస్తావా? నేను చేస్తావా? నువ్వు చేసుకోవా? నువ్వే చేసుకోవాలి, నేను చేయాలి.
సాఫ్ అయిపోయింది, బరువు మొత్తం దిగిపోయింది. నా ఫేస్ నువ్వు ఫోన్ కూడా గుర్తుపడతలేదు. ఫేస్ అన్లాక్ ఉండే ఇప్పుడు ఫేస్ అన్లాక్ కూడా అవుతలేదు. వాటర్ బాగున్నాయి.
చిన్నపిల్లల డైపర్లు చెత్తబుట్టలో మాత్రం వేయగలరు. పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోగలరని భక్తులకు మనవి. శ్రీ స్వామివారి పుష్కరణందు
ఎటు
గటు పోనీకి బట్టలు పెట్టుకోనికి ఉండే ప్లేస్.
అపరిచిత వ్యక్తులు ఉంటారు, దొంగలు ఉంటారండి.
అటు అటు వా పానా
ఎవరి వస్తువులకు వారే బాధ్యత వహించగలరు.
పాప.
పరిచయం లేని వ్యక్తులకు దయదలిచి పుష్కరలోకి ప్రవేశించకూడదండి.
వీళ్ళేమో పిల్లలేమో స్నానం చేస్తాం స్నానం చేస్తాం అంటారు, అలా మమ్మీ ఏమో వద్దంటుంది.
చెత్తబుట్టలో మాత్రం వేయగలరు. పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోగలరని భక్తులకు మనవి. శ్రీ స్వామివారి పుష్కరణందు చిన్నపిల్లల డైపర్లు చెత్తబుట్టలో మాత్రం వేయగలరు. శ్రీ స్వామివారి పుష్కరంలోకి మగవారి దుస్తులు ధరించి ప్రవేశించకూడదు.
చిన్నారి వద్దు నాన్న.
స్వామివారి మండపం శ్రీ స్వామివారి పుష్కరణందు కొబ్బరికాయలు కొట్టకూడదండి. గేటు వద్ద ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కొబ్బరికాయలు కొట్టగలరు. శ్రీ స్వామివారి పుష్కరణందు అపరిచిత వ్యక్తులు ఉంటారు, దొంగలు ఉంటారండి. ఎవరి వస్తువులకు వారే బాధ్యత.
జై శ్రీమన్నారాయణ. గుడి అయితే కంప్లీట్ అయిపోయింది. మంచిగా ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది.
ఎంత?
అంత బాగాలేవు, నలభై రూపాయలు కూర అంటున్నావు.
నీకు నచ్చితే తీసుకోలేకపోతే
ఇట్లా కాదు, వాడిపోయినాయి పువ్వులు.
పా.
అందుకే ఏయ్ ముందురా ముందురా, ఏం కాదు,
ఇరవై రూపాయలు మనిషికి.
మంచిగా ఇదా
సో బండి బండి అయితే ఈయనే పెట్టినాము మన కళ్యాణ కట్ట దగ్గర. ఎందుకంటే పార్కింగ్ కాడ పెట్టేసి మళ్ళీ బస్ స్టాండ్కి రావాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, నడుచుకుంటూ రావాలి. సో అందుకే బండి అయితే ఈయనే పెట్టేసినాము. ఎందుకంటే పబ్లిక్ కూడా ఎక్కువ లేరు కాబట్టి పెద్దగా అబ్జెక్షన్ ఏం లేదనుకుంటున్నా. కానీ పైకి ఫోన్ తీసుకోతారో తీసుకొని ఇస్తారో తీసుకొని ఇయ్యరో ఎట్లా తీసుకోవాలని చెప్పేసి ఒక ఒక ఆలోచన వచ్చింది.
టూ are దొంగలు, దొంగలు, ఇద్దరు దొంగలు.
అది ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నాం, కానీ చూద్దాం ఎట్లయితుందో.
అసలు
ఇప్పుడైతే బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, బస్సులో అయితే తక్కువనే, ఆటో వంద రూపాయలు అడుగుతాడు, వద్దు.
ఒక్కరికి ఒక్కరికి వంద వంద
బస్సులు చాలా తక్కువనే, పబ్లిక్ లేరని.
నాలుగు వందలు నాలుగు వందలు అవుతాయి.
మరి వస్తాయా రావా, మరి ఎంత టైం పడుతుందో అయితే తెలియదు. వచ్చింది బస్సు, వచ్చింది పారా, వచ్చింది బస్సు. కొండపైకి పోయే బస్సు వచ్చింది, మన టైం బాగుంది.
అవో
బా బస్సు నిండిపోతుందిరా.
ఒక్క ఎత్తున ఎండిపోతుంది. ఏ నెక్స్ట్ వచ్చిన బస్సు వెళ్తాం.
ఏ వద్దు నా టైం అవుతున్నాడు, నాకు తెలిసి ప్లేస్ అయితే దొరకదు, నిలబడాలి.
ఆగు,
నాడు నాడు.
డెబ్బై మంది కలిపోతున్నారు.
ఓయమ్మో ఫుల్ ఉందిరా,
ఏమవుతుంది నెక్స్ట్ వచ్చే బస్సు పోదాం.
ఇంత ఫుల్ ఉందిగా. నె నెక్స్ట్ బస్సు పోంది.
ఏమవుతుంది?
నెక్స్ట్ బస్సు పోదాం దా,
మళ్ళీ ఎందుకు రిస్క్, కొంచెం కూర్చుందప్ప, పబ్లిక్ కూడా లేరుగా. ఏం ఆడుతున్నాడా?
నేను తోక పట్టుకుంటున్నా. చూడు పప్ప, నేను మధ్యలో గంధం పట్టుకున్నా. మధ్యలో గంధం చూడు పప్ప. గంట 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 టికి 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 టికి.
నోడు ఇక నోడు
ఒకసారి ఇద్దా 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 దా దా దా.
మమ్మీ
అక్క నేను పోయిద్దాం దా అక్క.
ఏముంది?
చిక్కు చిక్కు అగో ఇండిపెండెన్స్ డే చేస్తాడు ఆడ. ఆడ ఇండిపెండెన్స్ డే చేస్తాడు. ఎంత బాగుంది.
ఇది స్కూల్ తెలుసా అక్క? ఈ స్కూల్ నాకు తెలుసు, ఈ స్కూల్ అని.
ఇదే రోడ్ మనం పోయే రోడ్ ఇప్పుడు, ఇదే రోడ్ మనం పోయేది.
ఏది గిదేనా?
దర్శనం ఎట్లయింది?
సో ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి పదిన్నర అవుతుంది. రష్ అయితే చాలా తక్కువ ఉన్నారు, అంతగానం అయితే ఏం లేరు రష్. మేము ఎంతో ఎక్స్పెక్ట్ చేసినాం జనాల గురించి,
జనాలు జనాలు ఎక్కువ ఉంటారు,
పోలీస్ పోలీస్
ఎందుకంటే కార్తీక మాసము, మళ్ళీ ఏంది ఈరోజు దీపావళి కదా, చాలా మంది ఉంటారు. దర్శనం ఎప్పుడైతుందో అన్న ఒక టెన్షన్ అయితే ఉండే పిల్లల గురించి కూడా, రాన మెయిన్ రాన గురించి ఉండే. కానీ ఇప్పుడు నిమ్మలంగా మంచిగా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము.
పోలీస్
దేవుణ్ణి ఈ టైంలో రావాలి, దేవుణ్ణి నిమ్మలంగా చూడాలంటే ఈ టైంలో రావాలి. వస్తే చాలా బాగుంటది, చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల నుండి మేము ఆ స్వామిని దర్శించుకోవాలనేసి, కానీ ఈ రోజుకి దర్శనం ఇచ్చిండు. చాలా హ్యాపీగా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడ బయట కూడా ఎక్కువ అసలు ఎక్కడ ఏమీ లేదు.
జనాలు ఎవరు లేరు.
ఇప్పుడే బయటకు వెళ్ళినాము, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
పడతావు పడతావు,
daddy daddy daddy
ఆగు ఆగు ఆగు.
నాకు అందింది.
ఏయ్
ఇక నాకు అన్నిటి వస్తుంది. చూడు,
ఆగు, అదేంద్రా హెల్ప్ ఇంకా
ఇది చూడు.
దాదా. ఏం తింటున్నావు?
నేను చించలే చించలే కొంచెం పప్పా ఈడ ఏం
ఏం తింటలేవా? నువ్వేం తింటున్నావు మైసమ్మ?
బటర్ కడాయి పన్నీర్,
ఏదన్నా కట్టుకోవడానికి.
కడాయి పన్నీర్, బటర్ రోటీ. నీకు
నాకు దోశ దోశ
ఎప్పుడు దోశలేనా నీకు? దోశ మ్యాన్ చిన్న తెరకు క్యావనా
బోండా मेरा के मेरे दीदी के नयो
ఆలోచిస్తారు ఇంకా
ఇంకా నయో మేరా దీదీకి.
వీళ్ళు ఆలోచననే ఉన్నారు.
పప్పా ఏయ్ దివాళీ డెకరేషన్ లేవు, ఏం లేవు.
అయితే ఈ రెస్టారెంట్ రాగానే పిల్లలు అడుగుతారు దివాళీ రెస్టారెంట్ కదా, అదే దివాళీ కదా, ఏ డెకరేషన్ గికరేషన్ ఏం లేదని అడుగుతారు. ఇలా డెకరేషన్ ఏమి ఉండవు.
తందూరి చి తందూరి.
తందూరి తందూరి రెస్టారెంట్ మూడుచింతలపల్లి చౌరస్తా దగ్గర. ఇంకా ఇప్పుడు ఇంటికి పోయి తిని వండుకునే ఓపిక లేదు కాబట్టి ఇక బయట లంచ్ చేసి వెళ్ళిపోయి కొద్దిసేపు పడుకొని, నిద్ర లేదు, పడుకొని మళ్ళీ సాయంత్రం లేచి ఇక పిల్లలకు పటాకులు కొనియాలి, ఇంట్లో పూజ, ఇంకా అవన్నీ పనులు ఉంటాయి.
పోయినప్పుడే నైట్ ధూమ్ధామ్ అవుతుంది చూసినాయి.
నైట్ మొత్తం ధూమ్ధామ్ అవుతుంది. చూడుర్రి ఎట్లా చేస్తుందో మా చిన్న అయితే మొత్తం హంగామా చేస్తుంది కదా.
రాననేమో రాననేమో చిచ్చుబుడ్డలు కలుస్తాడు.
నీతోనే కలిసిస్తాను.
ఇక గుట్ట నుంచి బయటికి వెళ్ళామంటే ఇక ఏడ ఆగలే, ఇక చూసుకుంటూ వస్తున్నాం, ఆకలి వేస్తుంది, ఏడ తిందాం ఏడ తిందామని, కానీ ఏడ దొరకలే. ఇక లాస్ట్కు మూడింతలపల్లి కాడ రెస్టారెంట్ దొరికింది. ఇక్కడ తినేసి, అన్ని బంద్ ఉన్నాయి ఇలా దీపావళి కదా, అన్ని బంద్ ఉన్నాయి.
అన్ని బాగున్నాయి.
సో ఇది తినేసి వెళ్ళిపోదాం. ఎట్లుంది
బాగుంది.
కడాయి పన్నీర్ బటర్ రోటీ బాగుందా? అయిపోయిందా?
అయిపోయింది. ఎత్తుకో అక్కడ వరకు అమ్మ చాలా బాగుంది.
పోవాలి మరి.